హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో veg burger సింపుల్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. KFC స్టైల్లో కాకపోయినా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా veg burger ఎలా చేసుకోవాలో చూసేద్దాం. veg burger చేసుకోవడానికి ఇక్కడ ముందుగా burger తీసుకోవాలండి. ఈ burger బన్ని మనం సూపర్ మార్కెట్లో కానీ కిరాణా షాప్లో కానీ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ బన్కి మనకి ఇలా కట్టించారు కదా, దాన్ని నైఫ్తో నెమ్మదిగా కట్ చేసుకోవాలి సమానంగా, లేదంటే విరిగిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సమానంగా రెండు కూడా కట్ చేసుకోవాలి. నేను 4 బర్గర్స్ని చేస్తున్నానండి. ఇక్కడ మీకు 2 మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి కడాయిలో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఇందులోనే కొద్దిగా బటర్ వేస్తున్నాను. Half capsicum, half tomato, full ఆనియన్ని ఇలా పొడుగ్గా కట్ చేసి తీసుకోవాలి. టమాటోలోని గింజలు లేకుండా తీసుకోవాలండి. టమాటోలో గింజలు ఉన్నాయంటే మనకి అది కర్రీ లాగా అయిపోతుంది మెత్తగా. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా షుగర్ వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. కాకపోతే షుగర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. వీటిని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. నార్మల్గా ఆయిల్లో ఫ్రై అవుతే సరిపోతుంది. ఇప్పుడు పక్కన ప్యాన్ పెట్టుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి burger పీసెస్ని, ఇలా కొద్దిగా బటర్ వేసి మధ్యలో అటు ఇటు కదుపుతూ సమానంగా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సమానంగా అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలండి. అలానే వదిలేస్తే మాడిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి తీసుకొని మిగతావి కూడా అలానే కాల్చుకోవాలి. మనం burger పీసెస్ని ఏ సైడ్ అయితే కాల్చుకున్నామో ఆ సైడ్కి బన్ మొత్తం కలిసేలా రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మీ దగ్గర మయోనీస్ ఉన్నా కూడా మయోనీస్ కూడా యూజ్ చేయవచ్చు. KFC స్టైల్లో టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా క్యాప్సికమ్ కానీ ఆనియన్ కానీ, అవన్నీ ఇందులో 2 పీసెస్కి మాత్రమే కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు నేను మోజరిల్లా చీజ్ యూజ్ చేస్తున్నానండి. మీ దగ్గర చీజ్ స్లైసెస్ ఉన్నా కూడా వాటిని కూడా యూజ్ చేయవచ్చు. క్యాప్సికమ్ పీసెస్ వేసింది కాకుండా మిగతా పీస్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా బోర్లించి మధ్యలో మళ్ళీ ప్యాన్ పెట్టుకొని మధ్యలో బటర్ వేసుకొని ఇలా సమానంగా కాల్చుకోవాలి. చీజ్ కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు కదుపుతూ కాల్చుకోవాలి. చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా రుచిగా ఉంది. ఇక్కడ నాకు చీజ్ కూడా మంచిగా కరిగింది. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్.